నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
నరేంద్ర మోదీ జన్మదినం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ఆదేశాల మేరకు నేడు రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాలలో స్వచ్ఛతా హీ సేవ వైద్య శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం పి కొత్తకోట ప్రభుత్వ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన పారిశుద్ధ్య కార్మికుల మెడికల్ క్యాంపు నందు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో బీజేపీ పూతలపట్టు నియోజకవర్గం ఇన్ఛార్జ్ ఎల్ భానుప్రకాష్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అన్ని విధాలుగా అభివృద్ధి పథంలో నడుస్తోందని, ప్రతి ఒక్కరికి ఆయుష్మాన్ భారత్ కార్డులు 5 లక్షల రూపాయల వరకు వైద్య సదుపాయాలు కల్పించడం, అందులో 70 సంవత్సరాలు పైబడిన వారికి కూడా ఆయుష్మాన్ భారత్ కార్డులు జారీ చేయాలని ఆదేశించడం, కరోనా కష్ట సమయంలోనూ పారిశుద్ధ్య కార్మికులు, వైద్య సిబ్బంది ప్రాణాలను సైతం లెక్క చేయకుండా చేసి మన ప్రాణాలను కాపాడడం జరిగిందని తెలిపారు.
ఈ నెల 17వ తేదీ నుంచి కూడా, అంటే 14వ తేదీ నుంచి, యాక్చువల్గా 14వ తేదీ నుంచి కూడా స్వచ్ఛతా హీ సేవ అనే కార్యక్రమాలు చేపడుతున్నాం. ఏమంటే ఈ యొక్క స్వచ్ఛ భారత్ పక్షోత్సవాలు నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం నుంచి కూడా, అలాగే మాకు గాంధీ జయంతి అంటే అక్టోబర్ 2వ తేదీ వరకు కూడా ఈ యొక్క పక్షోత్సవాలు మనకి ప్రారంభమైనాయి. ఆల్రెడీ చేస్తానన్నమాట. రోజు ఒక్కొక్క సేవా కార్యక్రమం చేయాలనేసి. ఈ రోజు ఏమిటంటే మనము అన్ని రకాలుగా శుభ్రంగా, మన ఊరు శుభ్రంగా ఉండాలన్నా, మన వీధి శుభ్రంగా ఉండాలన్నా దానికి తోడ్పడే వాళ్ళు ఎవరంటే శానిటేషన్. 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళకు కూడా, అంటే ముందు లేదనమాట అట్లా, ఇప్పుడు కొత్తగా 70 సంవత్సరాలు పైబడిన వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయలకి వైద్యం చేయించుకునే సదుపాయం మళ్ళీ కొత్తగా కల్పించినారు మనకి. అదేవిధంగా ప్రతి పంచాయతీకి కానీ 2 పంచాయతీలకు కలిపి కూడా ఒక మినీ పిహెచ్సి సెంటర్ ని ఏర్పాటు చేసి అక్కడ మీరు చూపించుకోవడానికి, కన్సల్ట్ అవ్వడానికి ఒక ఎమ్మెల్యేహెచ్పిని ఏర్పాటు చేసి, దాన్ని విలేజ్ హెల్త్ క్లినిక్ అంటారు. అక్కడ మీరు చూపించుకోవడానికి ఒక ఎమ్మెల్యేహెచ్పిని, మరుగుదొడ్లు నిర్మించుకోవడానికి 15,000 రూపాయలు ఇచ్చినారు ఫస్ట్. దాని తర్వాత ఒకటొకటిగా ఒకటొకటిగా అన్ని స్కీమ్స్ తీసుకొచ్చినారు. మనం తీసుకున్నట్టయితే పోయిన సంవత్సరము అలాగే కరోనా టైంలో కూడా ఈ యొక్క శానిటేషన్ వర్కర్స్ ని పిలిపించి ఆయన సన్మానించడము, ఒకనొక టైంలో అయితే కరోనా టైంలో వాళ్ళ కాళ్ళు కడిగి కూడా వాళ్ళకి అభినందించడం కూడా జరిగిందనమాట మన నరేంద్ర మోడీ గారు. ఇలాంటి ప్రధానిని మనం ఇప్పటివరకు చూసున్నాం. మనకు స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు పూర్తయింది. 75 సంవత్సరాలు పూర్తయినప్పటికి కూడా ఇలాంటి ప్రధానిని అంటే మనం మామూలు శానిటేషన్ వర్కర్స్ ఎవరు పట్టించుకోరు, మామూలు మీకు తెలిసే ఉంటది.